Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ముప్పై ఒకటి డిసెంబర్ జనవరి నెల పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక జనవరి ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్లు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా వీరికి మాత్రం పెన్షన్ దాదాపుగా ఒక్కొక్కరికి కూడా పన్నెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. అంతేకాకుండా వీరికి బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ అనేది పడిపోతుంది. ఇక ఎవరికి పెన్షన్ జమ చేస్తారని విషయం అయితే ఇక్కడ మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఇప్పటికే సోషల్ మీడియాలో చూసాము, కొత్త పెన్షన్లు మంజూరు అయిపోయాయి, కొత్త పెన్షన్ నుంచి అయిపోయాయి అంటున్నారు. కేవలం వేదిక మాత్రమే కొంత పెన్షన్లు వచ్చింది. ఎవరికి వచ్చింది ఏంటి అనేది మీరు గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే మేము సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నాము, కొత్త పెన్షన్లు మాకు ఇవ్వలేదు, మేము అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ వేయలేదు అంటున్నారు. మరి కొంతమంది మరి కొత్త పెన్షన్లు ఎలా మంజూరు అయ్యాయని చాలామంది అడుగుతున్నారు. వీటన్నిటి కూడా ఈ వీడియోలో అయితే సమాధానం అయితే ఉంది. తప్పకుండా పెన్షన్ సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియోని వీడియో ఇది. తప్పకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి రెండు జనవరి నెలకు అంటే జనవరి నెలలో ఇవ్వాల్సిన పెన్షన్లు ఏపీ ప్రభుత్వం అయితే జనవరి ఒకటో తారీఖున హాలిడే వచ్చినందువలన ఒకరోజు ముందుగానే అంటే సచివాలయం ఉద్యోగులు వినతి మేరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ కాస్త డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున అంటే ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున రేపే ఇవ్వబోతున్నారు ఇవ్వబోతున్నారు అంటే రేపు మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. దయచేసి మీరు మీ గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేయండి. ఒక్కొక్కరికి తెలియజేసి ఒక్కొక్కరికి తెలియజేసుకోండి మన అని మన గ్రామ వార్డు సచివాలయం అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే కొత్త సంవత్సరం కానుకగా ఈ పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా మందికి తెలియదు గ్రామాలలో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసి వారికి తెలిసేలాగా చేయండి. అంటే ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వకుండా ము డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తున్నారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. మీకు ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వరు, తిరిగి మళ్ళీ రెండో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఈ విషయాన్ని లబ్ధిదారులు అందరూ కూడా గమనించి ఇప్పుడే మీ గ్రామాలకు చేరుకోండి. మంగళవారం అంటే ఈ విషయాన్ని లబ్ధిదారులందరూ కూడా గమనించి ఇప్పుడే మీ గ్రామాలకు చేరుకోండి. మంగళవారం అంటే మనకు రేపు మంగళవారం కాబట్టి రేపటి నుంచి మీకు మీ అందరికి కూడా పెన్షన్ అనేది పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తామని కూడా అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు అయితే ఆదేశించారు. కాబట్టి ముప్పై ఒకటవ తారీఖున అంటే సోమవారం రోజున డబ్బులు అనేది సచివాలయాలకు తీసుకువస్తారు. తరువాత మంగళవారం అంటే రేపటి నుంచి పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పెన్షన్ పంపిణీలో మనకు వీళ్ళందరికీ కూడా పన్నెండు వేలు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గతంలోనే చెప్పుకున్నాము, గత వీడియోలో కూడా తెలియజేశాను, ఎవరెవరికి సరే మూడు సరే మూడు నెలల పెన్షన్ తీసుకోకుండా ఉంటే, అంటే నవంబర్ నెలలో తీసుకోకపోయినా డిసెంబర్లో తీసుకోకపోయినా ఈ జనవరి నెలలో ఈ మూడు నెలల పెన్షన్ కలిపి మీరు జనవరిలో తీసుకుంటున్నారు కాబట్టి మీకు మామూలుగా వారికైతే పన్నెండు వేల రూపాయల పెన్షన్ అయితే ఏపీ ప్రభుత్వం ఇస్తుంది. వికలాంగులైతే ఆరు వేల రూపాయలు తీసుకొని వాళ్ళు వికలాంగుల పెన్షన్ దాదాపు పద్దెనిమిది వేలు మీకు ఈ మూడు నెలల పెన్షన్ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి కొంతమందికి ఎనిమిది వేల రూపాయలు కూడా వస్తుంది. ఈ మూడు నెలల మూడు నెలల పెన్షన్ వారి జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడు నెలల పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి అర్హత లేదని చెప్పేసి పెన్షన్లు తీసుకుంటున్నారు. అంటే అర్హత లేని వాళ్లకు పెన్షన్ ఎందుకు, పెన్షన్ డబ్బులు అంతా కూడా వృధా అయిపోతుందనేసి ప్రభుత్వం అంచనా వేసుకొని అర్హత లేని వాళ్లను తీసివేసి అర్హత ఉన్నటువంటి వారికి ఈ పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకొని పెన్షన్లు తనిఖీ, ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు చాలా వరకు కూడా పెన్షన్లు పెన్షన్లు ఉన్నాయి అని ఆ సదరం సర్టిఫికేట్ రద్దు చేసి ఆ సదరం సర్టిఫికేట్లు ఇచ్చిన డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక అంతేకాకుండా చాలామంది పెన్షన్ అనేది తీసుకుంటున్నామని కూడా మనకు బ్యాంక్ అకౌంట్లో జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ బ్యాంక్ అకౌంట్లో ఎవరికి పెన్షన్ జమ అవుతుంది అని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలలో విద్యార్థులు చదువుతూ ఉంటారు కదా, వారందరికీ కూడా గత నెల నుంచి మనకు ఈ యొక్క బ్యాంక్ ఖాతాలో పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు వాళ్ళ ఊరికి వచ్చి వచ్చి తీసుకొని మళ్ళీ హాస్టల్కు వెళ్ళాలంటే వికలాంగులు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వారికి అకౌంట్లోనే వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకోవడం జరిగింది. గత నెలలో గత నెల నుంచి కూడా ఈ యొక్క డిసెంబర్ నుంచి మనకు ఈ యొక్క పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్లో చేస్తున్నారు. నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి కేవలం విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇది పెన్షన్ సంబంధించిన సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.